హలో! హాయ్ అందరికీ. Welcome back to my channel Priyanka Charan. చాలా రోజులు అయిపోయింది వీడియో అప్లోడ్ చేసి. కొంచెం గ్యాప్ వచ్చిందంటే అలా కొంచెం ఎక్స్టెండ్ అయిపోతుంది అనమాట. రోజులు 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 అలా అయిపోయింది. కొంచెం బాగాలేదు, సిక్ ఉన్నాను. తర్వాత కొంచెం రికవర్ అయిన తర్వాత ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. ఊరికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా నేను వీడియోస్ ఏం చేయలేదు. వచ్చిన తర్వాత స్కిన్ అయితే ఇలా ఉంది. నేను మోస్ట్లీ ఫేషియల్స్ మంత్లీ 2 టైమ్స్ చేసుకుంటూ ఉంటాను. కానీ ఫేషియల్ చేసుకొని 1 మంత్ అయిపోతూ ఉంది. అందుకని ఫేషియల్ చేసుకుందామని డిసైడ్ అయ్యి ఫస్ట్ ఫేషియల్ కంటే ముందు ట్యాన్ ప్యాక్ కానీ లేకపోతే బ్లీచ్ కానీ వేసుకుంటూ ఉంటాను. సో అందుకని ఈరోజు బ్లీచ్ వేసుకుందాం అనుకుంటున్నా. నేచర్స్ ఎసెన్స్ గోల్డ్ బ్లీచ్ అనమాట ఇది. సో ఇది నేను ఫేస్కి, నెక్కి ఇంకా హ్యాండ్స్కి కూడా అప్లై చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే కొంచెం తీసుకుంటున్నాను. ఇది యాక్టివేటర్ అనమాట. క్రీమ్ బ్లీచ్ యాక్టివేటర్ ఇలా ఉంటుందన్నమాట. మనకు చిన్న ప్యాక్స్లో కూడా అవైలబుల్ ఉంటుంది. సో బ్లీచ్ వేసుకున్న వెంటనే ఏమవుతుందంటే కొంచెం బ్రైట్గా కనిపించేస్తూ ఉంటాం. అందుకని కొంచెం ఎక్కువ సార్లు వేసేసుకుంటూ ఉంటారు చాలామంది. సో అలా కాకుండా మనము మంత్లీ వన్స్ కనుక అప్లై చేసుకుంటే బ్లీచ్ని కొంచెం బెటర్. అంటే స్కిన్కి ట్యాన్ ప్యాక్స్ మాత్రం హ్యాపీగా వేసేసుకోవచ్చు. మన స్కిన్కి ఎటువంటి ప్రాబ్లం ఉండదు ట్యాన్ ప్యాక్స్ వల్ల. సో ఇది మాత్రం కొంచెం డ్రై అవ్వడము ఇలాంటివన్నీ ఉంటాయి బ్లీచ్ వల్ల. సో అందుకని బ్లీచ్ కొంచెం అవాయిడ్ చేయండి. అంటే ఫ్రీక్వెంట్గా వేసుకునే వాళ్ళు, అంటే వీక్లీ ఒకసారి అలా వేసుకోవాలనుకుంటుంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. సో ఇక్కడ నేను హెయిర్కి టచ్ అవ్వకుండా వేసుకుంటున్నాను. హెయిర్కి టచ్ అయితే మనకు అంటే ఆ హెయిర్ అనేది బ్లీచ్ చేస్తాం కాబట్టి కొంచెం ఆ హెయిర్ అనేది కలర్ చేంజ్ అవుతుంది కాబట్టి. సో బ్లీచ్ మెయిన్ పర్పసే అంటే హెయిర్ కలర్ని చేంజ్ చేయడం కాబట్టి కొంచెం లైట్గా పీచ్ ఫజ్ అంటారు కదా, లైట్గా ఉండే వాళ్ళకి, అంటే హెయిర్ ఉండే వాళ్ళకి ఇలా బ్లీచ్ చేసేసేయడం వల్ల స్కిన్ కలర్లోకి చేంజ్ అయిపోవడం వల్ల మనం వ్యాక్స్ కానీ హెయిర్ రిమూవింగ్ కానీ ఏం చేయాల్సిన అవసరం లేదు. సో అలాగే హ్యాండ్స్కి కూడా కొంతమందికి ఎక్కువ హెయిర్ ఉంటుంది. వాళ్ళు కావాలంటే బ్లీచ్ చేసుకున్న తర్వాత అంటే వ్యాక్స్ చేసేసుకోవచ్చు. వ్యాక్స్ చేసుకున్న వెంటనే బ్లీచ్ మాత్రం అసలు అప్లై చేయొద్దు. సో బిఫోర్ వ్యాక్సింగే మనం బ్లీచ్ చేసేసుకోవాలి. సో ఇక్కడ నేను బ్లీచ్ చేసుకుంటున్నాను. హెయిర్కి టచ్ అవ్వకుండా చేసుకుంటున్నాను. ఐబ్రోస్కి కానీ అలాగా, అంటే హెయిర్ లైన్ ఉంటుంది కదా ఫోర్ హెడ్ దగ్గర, సో అలాగా కొంచెం టచ్ అవ్వకుండా హెయిర్కి మనం నీట్గా అప్లై చేసేసుకున్నామంటే ఇది జస్ట్ ఒక 10 మినిట్స్ ఉంచుకుంటే చాలు. ట్యాన్ చాలా ఇన్స్టాంట్గా రిమూవ్ అవుతుంది. స్కిన్ కొంచెం హైడ్రేషన్ ఉంటుంది, కానీ ఎక్కువ సార్లు వేసుకుంటే మాత్రం స్కిన్ బాగా డ్రై అవుతుంది. మీకు ఒకవేళ పింపుల్స్, యాక్టివ్ పింపుల్స్ ఉంటే కనుక అవాయిడ్ చేయండి అంటే ఈ బ్లీచెస్ని. బ్లీచ్ మాత్రం అస్సలు వేసుకోవద్దు. సో ఏమైనా కట్స్, చిన్న చిన్న కట్స్ ఉన్నా కూడా, ఇలాంటివి ఏమైనా ఉన్నప్పుడు ఊన్స్ అంటే ఓపెన్ ఊన్స్ ఉంటాయి కదా, అలాంటివి ఉన్నప్పుడు కూడా అసలు వేసుకోవద్దు. నేను ఇక్కడ వెనకాల అంటే బ్యాక్ నెక్ కూడా వేసుకోవాలని హెయిర్ని కొంచెం పైకి అంటున్నాను. అలా కాకుండా మీరు కావాలంటే హెడ్ బ్యాండ్ కూడా పెట్టేసుకోవచ్చు. నాకు అంత ఓపిక లేక పెట్టుకోలేదు. నేను క్లయింట్కి వేసేటప్పుడు మాత్రం హెడ్ బ్యాండ్ అనేది పెడతాను. సో ఇక్కడ నేను మొత్తం అప్లై చేసేసుకుంటున్నాను.
అంటే హ్యాండ్స్కి చాలా లైట్ హెయిర్ ఉంటుంది అనమాట కొందరికి. సో దాన్ని వ్యాక్స్ చేసుకో అవసరం లేదనమాట, చేసుకో అవసరం లేదు. మీరు కనుక bleach చేసేసుకుంటే మన స్కిన్ కలర్లోకి చేంజ్ అయిపోతుంది, అసలుకి కనిపించదు, మనకి హెయిర్ ఉన్నట్టు కూడా కనిపించదు అనమాట. అదొక బెనిఫిట్ మనకు బ్లీచ్తో ట్యాన్ రిమూవ్ అవుతుంది, ఇంకా మంచిగా ఇలాగా హెయిర్ కూడా కలర్ చేంజ్ అయ్యి చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. సో ఎక్కువ హెయిర్ ఉండే వాళ్ళు మాత్రం bleach చేసుకుంటే బాగా కనిపిస్తూ ఉంటుంది. సో అలా కాకుండా లైట్ హెయిర్ ఉంటే మాత్రం హ్యాండ్స్కి వేసుకొని మనం రిమూవ్ చేసుకోకపోయినా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను టైం 10 మినిట్స్ ఉంచుకున్న తర్వాత నేను వాటర్ ఇంకా ఒక ఫేస్ టవల్ తీసుకొని రిమూవ్ చేసేస్తున్నాను. దీన్ని మసాజ్ చేసి రిమూవ్ చేయాల్సిన అవసరం లేదు. లైక్ ట్యాన్ ప్యాక్కి మాత్రం మసాజ్ చేస్తూ రిమూవ్ చేయాలన్నమాట. సో నేను ఇక్కడ రిమూవ్ చేసేస్తున్నాను. సో ఫేస్కి, నెక్కి ఇంకా హ్యాండ్స్కి అప్లై చేశాను. చాలా డిఫరెన్స్ ఉంటుంది మీకు, వెంటనే ఆ 10 మినిట్స్లోనే అంత డిఫరెన్స్ వస్తుంది. ఈ నేచర్స్ ఎసెన్స్ గోల్డ్ bleach చాలా బాగుంది. మీరు కావాలంటే ఒకసారి చిన్న ప్యాక్ తీసుకొని ట్రై చేయండి. అండ్ బ్లీచెస్ని ఎంత ఏజ్ నుంచి వేసుకోవాలి అని కూడా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. ఆఫ్టర్ ఒక 18-19 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసుకోండి, ట్రై చేయొచ్చు, ఏం కాదు. అంతకంటే తక్కువ ఏజ్ ఉండే వాళ్ళు అప్లై చేసుకోవద్దు. సో ఇలా నేను అంటే ఫస్ట్ క్లెన్స్ చేసుకున్న తర్వాతే bleach అనేది అప్లై చేసుకోండి. మిక్స్ చేసి పెట్టేసుకొని క్లెన్స్ చేసుకొని ఇలా లేట్ చేయొద్దు. మిక్స్ చేసిన వెంటనే మనము అప్లికేషన్ అనేది స్టార్ట్ అయిపోవాలి. సో ఇక్కడ నేను హ్యాండ్స్కి మొత్తం రిమూవ్ చేసేస్తున్నాను. చేసేసిన తర్వాత మీరు నీట్గా వాష్ చేసేసుకోవచ్చు. చేసేసుకొని ఏమైనా లోషన్ కానీ, అంటే బాడీ లోషన్ కానీ, మంచి మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మీరు రిజల్ట్ చూడొచ్చు, ఇంత బాగుంది. నేను వెంటనే ఫేషియల్ చేసుకోవట్లేదు, నెక్స్ట్ డే ఫేషియల్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో అందుకని నెక్స్ట్ డే ఫేషియల్ చేసుకొని నేను వీడియో అప్లోడ్ చేస్తాను. ఏ ఫేషియల్ చేసుకుంటున్నాను అనేది కూడా మీకు అప్డేట్ ఇస్తాను. సో ఎలా చేసుకోవచ్చు అనేది కూడా మీరు ఆ వీడియోలో చూసేయచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు.